ట్రిపుల్ IT ఇయ్యలే, ఐఐఎం ఇయ్యలే. మనకు గిరిజన యూనివర్సిటీ ఇస్తే మన్నటి వరకు అతిగతి లేదు. కాంగ్రెస్ ఇచ్చిన వాటిని రద్దు చేసిండు. నరేంద్ర మోడీ చెప్పిన మాటలు నమ్మించి మోసం చేసిండు. బీజేపీ వాళ్ళు నమో అంటున్నారు. నమో అంటే ఏంటంటే నమ్మించి మోసం చేయడం. ఇవాళ నమో అంటే నమ్మించి మోసం చేసిండు నరేంద్ర మోడీ. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. నరేంద్ర మోడీ ఒక మాట చెప్తున్నాడు. ఇవాళ సిద్దిపేటలో అమిత్ షా మాట్లాడిండు, నిన్న నరేంద్ర మోడీ మధ్యప్రదేశ్లో మాట్లాడిండు, రిజర్వేషన్లు రద్దు చేస్తామని. ఎందుకు బీజేపీ వాళ్ళు నాలుగు వందల సీట్లు కావాలంటున్నారు? నాలుగు వందల సీట్లు వస్తే పార్లమెంట్లో రెండింతల మెజారిటీ వస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఓబీసీ మైనార్టీ రిజర్వేషన్లను ఇవాళ రిజర్వేషన్లను రద్దు చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు బీజేపీ కుట్ర చేస్తున్నది. అందుకే ఈరోజు ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ కాంగ్రెస్ పార్టీ బీసీ జనాభా లెక్కలేస్తామని చెప్పింది. ఎందుకు బీసీ జనాభా లెక్కలేయాలన్నారు? వాళ్ళు ఎంతున్నారో లెక్క కట్టి వాళ్ళకంత రిజర్వేషన్ ఇవ్వాలని, వాళ్ళకు అంతే శాతం నిధులు కేటాయించాలని ఇవాళ బీసీల జనాభా లెక్క పెడతామని కాంగ్రెస్ పార్టీ అన్నది. అందుకే నరేంద్ర మోడీ భయపడిపోయిండు. బీసీలకు నిధులు వచ్చి బీసీలకు రిజర్వేషన్లు వస్తే వాళ్ళ ఆర్ఎస్ఎస్ విధానానికి దెబ్బ తగులుతుందని. మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్ల విధానానికి వ్యతిరేకం. ఆర్ఎస్ఎస్ పెద్దలు చాలా సందర్భాల్లో చెప్పిండ్రు రిజర్వేషన్లు రద్దు చేస్తామని. వాళ్ళ విధానాలలో ఉన్న అన్ని విషయాలను బీజేపీ రద్దు చేసింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, ట్రిపుల్ తలాక్ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, జిఎస్టి బిల్లు కావచ్చు, నోట్ల రద్దు కావచ్చు, ఇవన్నీ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న విషయాలను అమలు చేసింది. ఇక మిగిలింది ఒకే ఒక్కటి, ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేయడం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల హక్కు కల్పించి కోట్లాది ఉద్యోగాలు ఇచ్చి రైల్వేలు, ఎల్ఐసిలు, బిహెచ్ఎల్, బిఎల్, బీడిఎల్, ఎన్ఎఫ్సి, ఈసీఐ, ఐడిపిఎల్ లాంటి పరిశ్రమలు తెచ్చి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు కట్టి ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి కోట్లాది ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపారు. ఇవాళ బీసీ జనాభా లెక్కలేసి బీసీ రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ అంటుంటే మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, ఈ దేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ అంటుంది. అందుకే మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఈ దేశంలో చదువుకున్న యువకులు ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన బలహీన వర్గాలు ఉన్నారు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా ఈ సమాజంలో సైంటిస్టులుగా మీరు ఉన్నారు. ఇవాళ బీజేపీ విధానం మీరు ఆలోచన చేయండి. ఈ ఎన్నికల కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కాదు, ఈ ఎన్నికలు డెబ్బై సంవత్సరాలు అమలు చేసిన రిజర్వేషన్లను రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఈ రోజు ఆ ప్రయత్నం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో సముద్రం పక్కన సంసారం పెట్టుకుంటామని దేశంలోకి వచ్చారు, వ్యాపారం ముసుగులో దేశమంతా విస్తరించారు. భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ ఆక్రమించుకున్నది, బ్రిటిష్ వాళ్ళ చేతులకు ఈ దేశం పోయింది. వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పట్టి పీడించి మనల్ని బానిసలుగా మార్చి మనల్ని దోచుకున్న British East India Company Surat నుంచే వచ్చింది, గుజరాత్ నుంచే వచ్చింది మిత్రులారా. ఇవాళ కూడా మళ్ళా అదే సూరత్ నుంచి, అదే గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ, అమిత్ షా బయలుదేరిండ్రు. ఈస్ట్ ఇండియా కంపెనీని ఆదర్శంగా తీసుకున్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ దేశంలో రిజర్వేషన్లు లేవు. ఇవాళ ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వాళ్ళను ఆదర్శంగా తీసుకొని రిజర్వేషన్లను రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలకు అన్యాయం చేయాలని ఇవాళ కంకణం కట్టుకున్నారు. అందుకే మిత్రులారా, మీడియా సోదరులారా, బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ. వాళ్ళ ఎజెండా బ్రిటిష్ వాళ్ళ ఎజెండా, వాళ్ళ ఎజెండా ఈ దేశంలో రిజర్వేషన్లను రద్దు చేసే ఎజెండా. కాంగ్రెస్ ఎజెండా ఈ దేశంలో రిజర్వేషన్లు ఇవ్వాలని. ఏ ఏమైందా ఒకసారి చూడండి, అంబులెన్స్ ఇచ్చేయండి, వాటర్ వాటర్ ఇచ్చేయండి, తొందరగా వాటర్ ఇచ్చేసి అంబులెన్స్ ఉంది కదా అవతల, అంబులెన్స్కి తీసుకెళ్ళండి, అంబులెన్స్కు తీసుకెళ్ళండి. ఓకేనా? ఎత్తుకోండి ఎత్తుకోండి, అంబులెన్స్ కాడికి తీసుకుపోండి. ఏ పోలీసులు ఏం చేస్తురా చూడండి, అంబులెన్స్కి తీసుకెళ్ళండి. ఏ జరగండి అమ్మా, జరగండి జరగండి తల్లి, అటం జరగండి. డాక్టర్ ఉన్నాడు కదా అంబులెన్స్లో.
మిత్రులారా, నా విజ్ఞప్తి ఒక్కటే, కాంగ్రెస్ పార్టీకి అధికారం కొత్త కాదు. డెబ్బై ఏళ్లలో యాభై ఏళ్ళు కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రభుత్వాలను నడిపింది, పేద ప్రజల కోసం పనిచేసింది. ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేకత ఉన్నది. చేవెళ్ల ప్రాంతం నుంచి రెండు వేల నాలుగు నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు పదిహేను వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేదలకు ఉచిత కరెంట్ ఇచ్చిండు, రైతు రుణమాఫీ చేసిండు, రైతులకు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిండు, మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో చేవెళ్లలో బయలుదేరిన పాదయాత్ర ఈ రాష్ట్రంలో దేశానికి ఆదర్శంగా నిలబడే నిర్ణయాలు తీసుకున్నారు. రైతు రుణమాఫీ జరిగింది, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, ప్రతి పేదవాడి బిడ్డ చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ చేసిండ్రు. అందుకే కాంగ్రెస్ పార్టీకి చేవెళ్ల పార్లమెంట్ అంటే అత్యంత ప్రత్యేకం. అందుకే ఇవాళ ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం నుంచి కార్యకర్తలతో మాట్లాడినాం, ప్రజలతో మాట్లాడినాం, నాయకులతో మాట్లాడినాం, సర్వేలు చేపించినాం, తండాలలో పోయి నా లంబాడి సోదరులను అడిగినాం, మీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందయా, మీరు ఎవరికైతే ఓటేస్తారని. వాళ్ళందరూ ఏకగ్రీవంగా రంజిత్ రెడ్డి సార్కు టికెట్ ఇవ్వు, రంజిత్ రెడ్డి సార్ మంచోడు, మేము ఎప్పుడు పోయినా కలిస్తే పలకరిస్తాడు, శాతనైతే సాయం చేస్తాడు, శాత కాకపోతే ఒకవేళ ఏదైనా పని జరగకపోతే ఇందుకోసం జరుగుతలేదని మాకు చెప్తాడు, ఎప్పుడు పోయినా మమ్మల్ని మనుషుల్లాగా చూస్తాడు, మమ్మల్ని సోదరులాగా చూస్తాడు అని వాళ్ళు చెప్పారు. అందుకే ఇవాళ అందరు అభిప్రాయం తీసుకొని మీ అందరూ మెచ్చిన అభ్యర్థిని సోనియమ్మ ఇవాళ రంజిత్ రెడ్డిని చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించింది. ఇవాళ రంజిత్ రెడ్డిని గెలిపించండి, నాకు అవసరం ఉంది. ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ కట్టాలంటే వికారాబాద్లో మొదలైన మూసీ నల్లగొండ నేరేడుచర్ల వరకు అభివృద్ధి చేయాలంటే లక్ష కోట్ల పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి చేయాలంటే కేంద్రంలో అనుమతులు తేవాలి, పార్లమెంటులో మాట్లాడాలి. ఇవాళ ప్రభుత్వం అనేది పదేళ్ళు మనం అధికారంలో ఉంటాం. ఈ పదేళ్ళు చేవెళ్ళ పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో రంజిత్ రెడ్డి నాకు తోడుగా ఉండాలి, మీ సమస్యల మీద మాట్లాడాలి.
మూసీ రివర్ ఫ్రంట్ తో పాటు మీ గండిపేట, హిమాయత్ సాగర్ ను ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయాలి, ఉస్మాన్ సాగర్ ను అభివృద్ధి చేయాలి, వికారాబాద్ను పర్యాటక క్షేత్రంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే నాకు నమ్మకమైన మిత్రుడు పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. అందుకే సోదరులారా, ఇవాళ డాక్టర్ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియా మమ్మద్ తీసుకొని ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చిన. ఇవాళ రంజిత్ రెడ్డి కాకుండా ఇంకెవరికైనా ఓటేస్తే పానకంలో పుడకలాగా తయారవుతారు, కాళ్ళల్లో కట్టె పెట్టేటోళ్ళు అవుతారు. మనం అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ కాడ పేరు వస్తుందో అని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ narendra modi నిజంగానే చేసేది ఉంటే పదేళ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నాడు. మనకు వికారా శాటిలైట్ సిటీకి జైపాల్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. అవి ఎందుకు రద్దు చేసిండో మిత్రుడు విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పాలి. ఎందుకు ఎంఎంటిఎస్ రైలు ఎయిర్పోర్ట్ పోలేదు, ఎందుకు ఎంఎంటిఎస్ రైలు మీకు చేవెళ్ల వరకు వికారాబాద్ వరకు రాలేదని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్లకు ఉపయోగం, చేవెళ్ల ప్రజలకు ఉపయోగం లేదు. అందుకే నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా నా మూడు మండలాలు ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ జిల్లా నుంచి నేను ఉన్నప్పుడు తాండూరు, పరిగి, వికారాబాదు, చేవెళ్ళ, అదే విధంగా మనకున్న మహేశ్వరం, రాజేంద్రనగర్, అదే విధంగా శేర్లింగపల్లిలో అభివృద్ధి జరగాలి అని అంటే మన పార్లమెంట్ సభ్యుడు ఉండాలి. మన పార్లమెంట్ సభ్యుడిని గెలిపించండి మిత్రులారా. మీరు అనుకున్న అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎందుకంటే ఇవాళ నాకు పార్లమెంట్ సభ్యుడు నా చేతిలో ఉంటే, నాకు అండగా ఉంటే ఢిల్లీలో అన్ని అనుమతులు ఏడా తిరిగే కల్లా సాధిస్తా. లక్ష కోట్లతోటి మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసి మీ భూముల ధరలు, మీ మొత్తం కాలుష్యాన్ని మొత్తం కడిగే బాధ్యత నాది. నగరాన్ని విస్తరించే బాధ్యత నాది. ఇవాళ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. అందుకే సోదరులారా, రాజేంద్ర నగర్లో ఇవాళ ఏర్పాటు చేసిన సమావేశం నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగించింది. ఇవాళ చేసింది చెప్పుకోలేక, ప్రజలకు ఇచ్చింది చూపించడానికి లేక బీజేపీలకు ఒకటే పిచ్చి పట్టుకున్న దేవుడు పిచ్చి. నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఇక్కడ ఉన్నోళ్లకు, అయ్యా దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి.
అవునా? మన తండ్రులు, తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళకు పూజ చేయలేదా? బోనాల పండుగ చేయలేదా? బతుకమ్మ పండుగ చేయలేదా? ఎల్లమ్మకు, మైసమ్మకు, పోసమ్మకు కోడి కొయ్యలేదా? కళ్ళు కొయ్యలేదా మనం? అవునా కాదా? మరి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇప్పుడే శ్రీరామనవమి కనిపెట్టినట్టు, హనుమాన్ జయంతి వాళ్ళే తయారు చేసినట్టు, ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని గుళ్ళో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి తీసుకొచ్చి పోలింగ్ బూతుల డబ్బాలో ఓట్లు వేయించుకోవాలని కక్కుర్తి వాళ్ళు చూడండి. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద ఎవరు ఓట్లు అడగడానికి వచ్చినా వాళ్ళను బొంద పెట్టండి. ఇవాళ మతాలకు, ప్రాంతాలకు, ఇట్లాంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వాలి. అందుకే నేను మా పెద్దలందరికీ చెప్తున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అప్పుడే నిజమైన హిందువు, అప్పుడే నిజమైన హిందూ. అంతే తప్ప దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు తెచ్చుకోవాలని చూస్తున్నారు. నేను అడుగుతున్న విశ్వేశ్వరరెడ్డి గారిని, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. విశ్వేశ్వరరెడ్డి గారు, మీ విధానం ఏంటో చెప్పండి. మీకు రాజ్యాంగం తెలుసు, మీరు చదువుకున్న వాళ్ళు. మీ ఫాదర్ జస్టిస్ గా, హైకోర్టు జస్టిస్ గా ఒక పెద్ద న్యాయ న్యాయ కోవిదుడిగా పనిచేసిండు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ని ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా రద్దు చేస్తామంటారు. ఇది దేశానికి మేలు చేస్తుందా? మా దళితుల హక్కులను కాలరాస్తామని, మా గిరిజనులకు అన్యాయం చేస్తామని, మా ఓబీసీలను నిండా ముంచుతామని, మా మైనారిటీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ని రద్దు చేస్తా అని నీ పార్టీ అంటుంది. నీ విధానం ఏందని నేను విశ్వేశ్వరరెడ్డి గారిని అడుగుతున్నా. ఎన్నికల కోసం, ఓట్ల కోసం దుర్మార్గుల పక్కన చేరకు విశ్వేశ్వరరెడ్డి గారు. మీ కుటుంబానికి గొప్ప చరిత్ర ఉంది, ఆ చరిత్రను కలుషితం చేయకు. మూసి ఎట్లయితే కలుషితమైందో మీ కుటుంబ చరిత్రను కూడా ఇవాళ కలుషితం చేయొద్దు అని చెప్పి విశ్వేశ్వరరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మిత్రులారా, మళ్ళీ వస్తా, శేర్లింగంపల్లి వస్తా, మహేశ్వరం వస్తా, చేవెళ్ళ వస్తా, తాండూరు వస్తా, వికారాబాద్ వస్తా, పరిగికి వస్తా.